హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, ప్రతిరోజు మన వీడియోలు వస్తాయి. మీ అందరూ చేయాల్సిన పనుల్లో ఒకే ఒకటండి, చిన్న హెల్ప్ ఏం లేదు, జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. కొనుక్కున్న వాళ్ళకి చక్కగా మేము కొరియర్ ద్వారా పంపిస్తాము. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ చక్కగా మీరు అమౌంట్ వేస్తే మేము కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. ఆ సిస్టమ్ లేదండి. ఎందుకంటే మనంతా ఆన్లైన్ బిజినెస్ అనమాట. ఏ రోజుకి ఆ రోజు వేడి వేడిగా సరుకు తీసుకొస్తాం, అమ్మేస్తుంటాం, వచ్చినట్టు అయిపోతుంటాయి. ఈ రోజు నేను ఒక సూపర్ ఐటమ్ చూపిస్తున్నానండి. ఐటమ్ వచ్చేసి అద్దరిపోయిందనమాట. ఈ శారీస్ పేరు వచ్చేసరికి పానీపూరి శారీస్ అని చెప్పి బాగా అమ్ముతున్నాము. కలర్స్ అయితే ఇందులో 8 కలర్స్ వస్తాయండి. అసలు కలర్స్ అయితే ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటొకటి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ కలర్ వచ్చేసరికి royal blue colour, second colour వచ్చేసరికి బ్లాక్ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి golden yellow colour, fourth colour వచ్చేసరికి మెరూన్ కలర్, ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి bottle green colour, sixth colour వచ్చేసరికి డార్క్ రాణి కలర్, అండ్ సెవెంత్ కలర్ వచ్చేసరికి నిండు navy blue colour, eighth colour వచ్చి చిలక పచ్చ కలర్. కలర్స్ చూసారుగా అసలు ఎంత బాగున్నాయో. విపరీతంగా అమ్ముతున్నాం అంటే కట్టలు కట్టలు అమ్ముతున్నాము. దూర ప్రాంతాల నుంచి చూడంగానే ఒక్కొక్కళ్ళు 50 చీరలు 100 చీరలు కొనుక్కుంటున్నారు. నెంబర్ 1 క్వాలిటీ అనమాట. 400 రూపాయలు విలువ చేసే శారీస్ మన షాప్ తరపున మనం కేవలం 250 రూపాయలకు అందుబాటులో ఇస్తున్నాం. అయితే సింగిల్ శారీస్ మటుకు అమ్మం ఫ్రెండ్స్, మనదంతా హోల్సేల్ కాబట్టి కొన్ని విడిగా ఇచ్చేవి ఉంటే నేను విడిగా ఇస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి అందరు సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. 8 చీరలు వస్తాయండి సెట్కి. 250 రూపాయలు చొప్పున 8 శారీస్ వచ్చి 2000 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. డిజైన్లు చూడండి, ఏ రోజుకి ఆ రోజు మన దగ్గర పళ్ళు పులిసిపోయే డిజైన్స్ వస్తుంటాయి. సూపర్గా ఉంటాయి అనమాట, చూడగానే నచ్చేసే డిజైన్స్. ఇది వచ్చేసరికి లవ్ సింబల్స్ డిజైన్ అండి. శారీ అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్, క్వాలిటీ పరంగా కూడా భలే చక్కగా ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా వచ్చేస్తాయండి సరుకు మా దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్, కనకాంబరం colour, Lux green colour, golden yellow colour, ash colour, pink colour and రత్నావళి కలర్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటాయండి. కేవలం 250 రూపాయలకి 400 రూపాయలు విలువ చేసే చీరలు ఆఫర్లో ఇస్తున్నామండి. మిస్ అవ్వకుండా చూసిన వెంటనే ఎవరికి ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు ఆర్డర్ పెట్టేసుకోండి, చక్కగా కొరియర్ చేస్తా. మీకు కావాల్సిన డిజైన్ టిక్ చేయండి, నేను చక్కగా బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి, కొరియర్ చేస్తాను. ఒక్క రోజులో ఆర్టీసీ బస్సులో వేస్తే ఒక్క రోజులో వస్తుంది, కొరియర్లో వేస్తే 2-3 రోజుల్లో వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి డిజైన్స్ ఇప్పుడు మేడం గారు అన్ని మీకు డిజైన్స్ అన్ని ఒకసారి క్లియర్గా చూపిస్తారు చూడండి. ఏ రోజుకి ఆ రోజు మనం వచ్చేస్తుంటే కొత్త డిజైన్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి లవ్ సింబల్స్ అంటే హార్ట్ డిజైన్ అని చెప్పి బాగా అమ్ముతున్నాము. వైట్ మీద మనకి బ్లాక్ సింబల్స్ వస్తాయి. చూసారు, ఇట్లా కట్టలు కట్టలు తెప్పిస్తున్నాము, ఇలా కట్టలు కట్టలు అమ్మేస్తున్నాము. ఇది వచ్చేసరికి రెడ్ మీద వైట్ వస్తుందండి. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కట్టుకోవచ్చు, 50 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు అండి. శారీస్ అయితే భలే చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్, సూపర్ క్వాలిటీస్ అనమాట. వైట్ కూడా ఒకటి చూపిస్తాను చూడండి. మేమైతే బాగా అమ్ముతున్నాం ఫ్రెండ్స్, బేళ్ళు బేళ్ళు తెప్పిస్తున్నాము, బేళ్ళు బేళ్ళు అమ్ముతున్నాము. ఇవి కూడా మనకి చాలా చక్కటి అందుబాటు ధరలో ఇస్తున్నాము, కేవలం 250 రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని అడగండి. మీకు ఇదే కలర్ 5 కావాలన్నా ఇస్తా, 10 కావాలన్నా ఇస్తా. చూసారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, కేవలం 250 రూపాయలు. ఇవన్నీ కూడా ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి డైలీ వేర్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. చక్కటి ఐటమ్స్ అనమాట. ప్రతి డిజైన్కి 8 కలర్స్ వస్తాయండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము. ఇవి మార్కెట్లో మనం కొనుక్కోవాలంటే 450 రూపాయలు, 500 రూపాయలు అమ్ముతున్నారు ఇన్స్టాగ్రామ్స్లో. మన షాప్ తరపున మనం హోల్సేల్గా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఎవరైతే ఇట్లా సెట్ వైజ్ కొనుక్కుంటారో ఒక డిజైన్కి 8 కలర్స్ వస్తాయి. ఇలా ఎవరైతే 8 శారీస్ సెట్ కొనుక్కుంటారో వాళ్ళకి మన షాప్ తరపున చాలా రీజనబుల్గా ఇస్తున్నాం ఫ్రెండ్స్. saree cost, ఒక చీర cost 250 రూపాయలు. ఇలా 8 శారీస్ తీసుకోవాలి. 8 శారీస్ వచ్చి 2000 రూపాయలు అనమాట. కలర్ కాంబినేషన్ అయితే భలే ఉంటుందండి. ప్లస్ మళ్ళీ బాందిని డిజైన్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. video చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, పర్చేస్ చేసుకోండి, మేడం గారిని సహకరించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి, ఎందుకంటే మీకోసం మంచి మంచి ఐటమ్స్ అందుబాటు రేట్లలో ఇప్పిస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి చాలామంది కాల్స్ చేస్తున్నారు, పర్చేస్ చేసుకుంటున్నారు. సో మీ అందరికీ చాలా చాలా thanks అండి. అమ్ముకున్న వాళ్ళకైతే మన షాపు చక్కటి వరం లాంటి ఐటమ్ అండి. మీకు ఎనీ టైం మన దగ్గర 365 రోజులు కంటిన్యూగా ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రెసెంట్ బాగా సేల్స్ ఉంది, బాగా అమ్ముతున్నాము. ఇది వచ్చేసరికి క్రాస్ లెహరియా డిజైన్ అంటారండి. చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం లెహరియా డిజైన్ వచ్చి కింద బార్డర్ మీద ఫ్లవర్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే భలే మెత్తగా బాగుంది ఫ్రెండ్స్. కేవలం ఎవరు ఊహించని రేటుకి 250 రూపాయలకి pure georgette light weight saris ఇస్తున్నాము. చక్కగా కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు అమ్ముకునే వాళ్ళు. కొనుక్కున్న కస్టమర్స్ కూడా రిపీట్ రిపీట్ అడుగుతారు, అంత చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. Ash colour, pink colour, baby parrot green colour, చిక్కు కలర్, రత్నావళి కలర్, ఎల్లో కలర్, భలే చక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. video చూసిన వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. 137, 138 పత్తి పూల డిజైన్ అని చెప్పి ప్రజెంట్ ఫుల్ సేల్స్ ఉంది. కట్టలు కట్టలు అమ్ముతున్నాం.